తర్వాత పార్ట్ టూ విషయానికి వస్తే, ఈ రాష్ట్ర అభివృద్ధి కొరకు మేము మీ ఆలోచనలు, సలహాలు కోరుతున్నాము. దయచేసి కొంత సమయం కేటాయించి ఈ క్రింద కనబరిచినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పండి అని ఉంటుంది. ఆరోగ్యం మరియు ఆనంద ఆంధ్రప్రదేశ్ కోసము, స్వర్ణాంధ్ర భరోసాతో కూడిన భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్ పరివర్తన, జీవితాల పరివర్తన.
స్టేట్కి ఐదు లక్షల చొప్పున క్యూఆర్ కోడ్తో ఇది డేటా ఫిలప్ చేయించమన్నారు. మనం కనీసం మండలానికి ఒక వెయ్యి చొప్పున.
ఇరవై నుంచి ఇరవై ఆరు వరకు, అంటే నిన్నటి నుంచి స్టార్ట్ అయింది, ఇరవై ఆరు వరకు మనము ఇది మంచి ప్రభుత్వం అనే ఒక కార్యక్రమాన్ని సచివాలయం లెవెల్లో చేస్తూ ఉన్నాం. నిన్న దాదాపు అన్ని సచివాలయాల్లో ఇది స్టార్ట్ అయింది. ఈరోజు కూడా ఈ కార్యక్రమం కంటిన్యూ అవుతుంది. ఈ మండల స్పెషల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో మీకు దీని మీద ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాను. సో ఈరోజు మీటింగ్ ఉంది కాబట్టి అట్లీస్ట్ ఆఫ్టర్నూన్ నుంచి అయినా మీరు మీ విలేజెస్కి ఒకసారి విజిట్ చేసి ఈ కార్యక్రమాన్ని ఎలా జరుగుతుందో చూడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇరవై నుంచి ఇరవై ఆరు వరకు గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆ స్టిక్కర్ కానీ, ఈ హండ్రెడ్ డేస్లో చేసినటువంటి కొన్ని ముఖ్యమైన పనులు కానీ మనకి పాంప్లెట్ రూపంలో ఇవ్వడం జరిగింది. అది ఇంటింటికి తెలియజేస్తూ గవర్నమెంట్ యొక్క యాక్షన్ ప్లాన్ కూడా వాళ్ళకు మనము పబ్లిక్తో డిస్కస్ చేస్తూ ఉంటాం. సో ఈరోజు దీనికి అదనంగా ఈ జీవో ప్రకారం ఏం చేస్తున్నామంటే స్వర్ణాంధ్ర పోస్టర్ ఒకటి ఇప్పుడు రిలీజ్ చేసాము. దాంట్లో ఈ Q R code scanner, Q R code ఉంది మనకి. క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా అది ఓపెన్ అవుతుంది. స్వర్ణాంధ్ర పార్టీ సెవెన్ మరియు నైపుణ్య పెంపుదల మీద లాజిస్టిక్ కేంద్రంగా ఎదగడం, తూర్పున అంటే ఈస్ట్కి మన కోస్టల్ లైన్లో, పారిశ్రామిక మరియు పునరుత్పాదక కేంద్రాలు, అత్యున్నత నాణ్యత మరియు నెక్స్ట్ జనరేషన్ సర్వీస్ హబ్లు, ప్రధాన పర్యాటక కేంద్రంగా రూపొందడం, వృద్ధి కేంద్రాలు అంటే గ్రోత్ సెంటర్స్గా మహానగరాలు, సాంకేతికతతో కూడినటువంటి అందుబాటులో ఉండే వైద్యం, గౌరవప్రదమైన సురక్షిత మరియు ఉత్పాదక జీవితం, వాతావరణం మొదట ప్రాధాన్యతగా అభివృద్ధి విధానం, సుస్థిర ప్రభుత్వం మరియు డిజిటల్ సుపరిపాలన, స్థిరమైన వృద్ధితో కూడిన ఆర్థిక వ్యవస్థ మరియు ఆర్థిక విధానం. ఈ క్యూఆర్ కోడ్ ఈ క్యూఆర్ కోడ్ ఏమైనా స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా వెంటనే మన స్క్రీన్ మీద వచ్చేస్తాయి. సో దాని నెక్స్ట్ స్టేజ్కి వెళ్తే పార్ట్ వన్ ఉంటుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనము ఇంటింటికి ఆల్రెడీ టూ డేస్ నుంచి వెళ్తున్నాము, వెళ్ళి గవర్నమెంట్ యొక్క ఉద్దేశాన్ని తెలియజేస్తున్నాం కాబట్టి పబ్లిక్ నుంచి మనము ఇవి తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ క్యూఆర్ కోడ్ స్కానర్స్ సచివాలయం దగ్గర అన్ని ప్రామినెంట్ ప్లేసెస్లో, మండల ఆఫీసులో, పంచాయతీ బిల్డింగ్స్లోనే పెడతాము. సో అక్కడ వచ్చినటువంటి పబ్లిక్ నుంచి ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి వారి యొక్క ఉద్దేశాలు తీసుకోవడము, వారి యొక్క ఫీడ్బ్యాక్ తీసుకోవడము, సర్వేలో ఈ తప్పకుండా చేయవలసినటువంటి కార్యక్రమాలు. సో దీంట్లో ఏముంటుంది, భాగం ఒకటిలో చూసుకుంటే పేరు ఉంటుంది, మొబైల్ నెంబర్ ఎంటర్ చేయగానే ఓటీపీ వస్తుంది, డిస్టిక్, ఏజ్, జెండర్, దీంట్లో ఆటోమేటిక్ కొన్ని వచ్చేస్తాయి మనకి, డ్రాప్ డౌన్ లాగా ఉంటాయి.